Hi friends, welcome to Vijayanag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను టిఫిన్ చపాతీ చేయబోతున్నానండి. చపాతీలోకి కోడిగుడ్డు పుల్ట అనేది వేయబోతున్నాను. చపాతీ కాంబినేషన్ కోడిగుడ్డు పుల్టతో తింటే చాలా బాగుంటుంది. ఒక గరిటెడు ఆయిల్ అయితే వేసుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ కాగిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. పసుపు వేసుకుని కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకుని వేసుకోవాలి. నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నాను. వాటిని సన్నంగా కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా తీసుకుని సన్నంగా కట్ చేసుకున్నానండి. ఎక్కువ పచ్చిమిర్చి తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే సమానంగానే వేసాను. ఆ పుల్ట అనేది కొంచెం పచ్చిమిర్చి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి ఉల్లిపాయ, లేదనుకుంటే మీరు గుడ్లు బట్టి మనం ఉల్లిపాయలు అనేది కట్ చేసుకోవాలండి. 2 వేసుకుంటారా 3 వేసుకుంటారా అనే దాన్ని బట్టి మన ఉల్లిపాయ కటింగ్ అనేది ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా వేపుకోవాలండి. బాగా వేపితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. మూత పెట్టుకోకుండా కనుక వేపుకుంటేనే ఉల్లిపాయ అనేది కొంచెం టేస్ట్ బాగుంటున్నట్టు నాకు అనిపిస్తుంది. నేను ఎక్కువగా మూత పెట్టను కోడిగుడ్డు పుల్ట వేసినప్పుడు. చపాతీలోకి అయితే అలా చేస్తేనే బాగుంటుందండి. నేను అయితే ఒక ఎగ్గే తీసుకున్నాను. ఒక ఎగ్ సరిపోతుందండి. నేను ఒక ఉల్లిపాయకి ఒక ఎగ్ మాత్రమే తీసుకున్నాను. పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను కదా, దానికి సరిపోతుంది ఒక ఎగ్ అనేది. బాగా వేపుకోవాలి. కొంచెం మీరు పెద్ద సైజు ముక్కలుగా కావాలనుకుంటే ఆ విధంగా కూడా మనం ఎగ్ అనేది మనం ఇచ్చేసుకుని మనం వేపుకోవడమే మన ఇష్టం అండి. దానికి సరిపడగా ఉప్పు కారం వేసుకున్నాను. వేసుకుని బాగా వేపుకోవడమే. పుల్ట అనేది చాలా ఈజీ. ఈ కోడిగుడ్డు పుల్ట అనేది ఎక్కువ చపాతీలోకి చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి. కొన్ని ఏరియాలో అయితే వీటిని కోడిగుడ్డు ఉక్కిరి అని కూడా అంటారు. ఎవరు ఏ విధంగా మనం పేరు పెట్టుకున్నప్పటికీ కూడా చపాతీలోకి ఈ రెసిపీ అనేది బాగుంటుంది. నేను చపాతీ పిండిని ముందే కలిపి పెట్టుకున్నానండి. ఒక పెద్ద గ్లాసుడు పిండి తీసుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి నేను ఆయిల్ ఏది ఏమి వేయకుండా ఉట్టి వాటర్తోనే కలిపి పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకుని కాసేపు నానబెట్టుకున్నానండి, ఒక 10 నిమిషాలు. అలా నానితే కనుక చపాతీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకుంటే కనుక కొంచెం స్మూత్గా వస్తాయండి చపాతీ కూడాను. నేను ఎక్కువగా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. పిండిని ఎక్కువసేపు నానబెట్టడం వల్ల చపాతీ అనేది స్మూత్గా వస్తుందండి. చపాతీ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే అంత స్మూత్గా ఉంటుంది. ఆయిల్ అనేది నేను వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని చపాతీ చేసుకుంటే పొరలు పొరలుగా చక్కగా చపాతీ అనేది వస్తుందండి. నేను ఎక్కువగా ఇలాగే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇలా చేసుకోవాలి, నేను వీడియోలో చూపించే విధంగా చేసుకుంటే చపాతీ చాలా బాగా వస్తుందండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చపాతీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారండి. ఒక్కొక్కరు రౌండ్గా ఇష్టపడతారు, ఒక్కొక్కరు ట్రయాంగిల్గా ఇష్టపడతారు, ఒక్కొక్కరు పలకలుగా ఇష్టపడతారు. మన ఇష్టం అండి, ఎలా కావాలంటే అలా చేసుకుని మన చపాతీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువగా పిండి అనేది ఉపయోగించిన అవసరం లేదు, ఎందుకంటే బాగా నానుతుంది కనుక, స్మూత్గా వస్తాయి కనుక ఎక్కువ పిండి అయితే మనకు పట్టదండి చపాతీ చేయడానికి. చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు.
చపాతీలోకి ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఎక్కువగా బంగాళదుంప కర్రీ కానీ, క్యాబేజీ కర్రీ కానీ, అలాగే నాన్ వెజ్లో అయితే చికెన్ కర్రీ కానీ, మటన్ కర్రీ కానీ, లేదా ఎగ్ కర్రీ ఏ విధంగా ఎగ్ వండుకున్నా సరే చపాతీలోకి చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా కూడా మనం తినచ్చు. చపాతీని పంచదారతో కూడా తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక్కొక్కళ్ళు అయితే నెయ్యి వేసి కాల్చుకుని కొంచెం బెల్లం పొడి, కొంచెం కొబ్బరి వేసుకుని కూడా తింటూ ఉంటారు. అలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రుచి అనేది నచ్చుతుంది. మనకి ఎలా కావాలంటే అలాగే చపాతీ అనేది ప్రిపేర్ చేసుకుని తినచ్చు. ఎక్కువగా మనం పిండి కలిపే విధానంలోనే మనకి చపాతీ చేసుకునేది మనకి స్మూత్గా ఉందా, కొంచెం గట్టిగా ఉందా అనేది తెలుస్తుంది. ఎక్కువసేపు కొంచెం ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు అలాగా కొంచెం వాటర్ లెవెల్ కొంచెం ఎక్కువ వేసుకుని కనుక నానబెట్టుకుంటే చపాతీ అనేది చాలా స్మూత్గా అయితే వస్తుందండి. నేనైతే అట్ల డ్రైకి పెట్టుకున్నాను. పెట్టుకుని చక్కగా చపాతీ కాల్చుకోవడమే. ముందే ఆయిల్ అయితే వేయకూడదు చపాతీ కాల్చేటప్పుడు, అలా కాల్చుకోవాలండి. చపాతీని ఎప్పుడూ రెండు వైపులా కాల్చుకున్న తర్వాతే ఆయిల్ అనేది వేసుకుని కాల్చుకోవాలండి. ముందే కనుక ఆయిల్ వేస్తే మీకు గట్టి ఇచ్చేస్తాయి చపాతీ అనేది. ఎప్పుడు కూడా ముందు ఆయిల్ వేయకండి. చుట్టూ చక్కగా మనకి బాగా వేగాలన్నా, మధ్యలో బాగా వేగాలన్నా ముందుగా మనం ఆయిల్ వేయకుండా కాల్చుకోవాలి. అటు ఇటు కూడా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే చపాతీ అనేది పొరల పొరలుగా ఇడి చక్కగా బాగుంటుందండి. ఎందుకంటే మనం మధ్యలో ఆయిల్ అప్లై చేసాం కదా, దానివల్ల చపాతీ అనేది పొరలుగా వస్తుంది. అది అలాగ వేపుకుంటేనే మనకి చపాతీ అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. అంటే అలా కాల్చుకోవాలన్నమాట. తర్వాత మన ఆయిల్ అనేది మనకి ఎంత కావాలో అంత వేసుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటే చపాతీ అనేది బాగా కాలుతుందండి. చపాతీ చేయడం చాలా ఈజీ కదా. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కాల్చుకోవడమే. ఎన్నైనా అలా కాల్చుకోవచ్చండి చక్కగాను. చపాతీ చేయడం చాలా ఈజీ. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.